Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. Adult కంటెంట్ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్లపై కేంద్ర ప్రభుత్వం కొరడా ఝులిపించింది. నిబంధనలకు విరుద్ధంగా అభ్యంతరకర కంటెంట్లతో అశ్లీల చిత్రాలను ప్రసారం చేస్తోన్న మాధ్యమాలపై నిషేధం విధించింది. వీటిలో ALTBalaji, DesiFlicks, ULLU app మొదలైన వాటిని చట్టవిరుద్ధ కంటెంట్ ప్రదర్శిస్తున్న కారణంగా నిషేధించింది. అనుచిత కంటెంట్ విస్తరిస్తున్న వైనాన్ని అరికట్టడానికి భారత ప్రభుత్వ సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ఇరవై ఐదు అశ్లీల వెబ్సైట్లను ప్రజలకు అందుబాటులో లేకుండా నిలిపివేయాలని ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లకు నోటిఫికేషన్ జారీ చేసింది. సమాచార సాంకేతిక చట్టం రెండు వేలు అలాగే సమాచార సాంకేతిక నియమాలు రెండు వేల ఇరవై ఒకటి ప్రకారం చట్టవిరుద్ధ కంటెంట్ తొలగింపు బాధ్యత మధ్యవర్తులదే అని ప్రభుత్వం నొక్కి మరీ చెప్పింది. అదనంగా సమాచార సాంకేతిక చట్టం రెండు వేలలోని సెక్షన్ డెబ్బై తొమ్మిది మూడు బిని ప్రభుత్వం ఊటంకించింది. చట్టవిరుద్ధ చర్యలకు ఉపయోగించే కంటెంట్ను త్వరగా తొలగించడంలో లేదా అందుబాటులో నిలిపివేయడంలో మధ్యవర్తులు విఫలమైతే వారు బాధ్యత నుంచి మినహాయింపులు కోల్పోతారని ఈ సెక్షన్ తెలుపుతోంది. మొత్తంగా సమాచార మరియు ప్రసార మంత్రిత్వ శాఖ చర్యల సారాంశం ఏమిటంటే, నిషేధాన్ని అంగీకరించని, చర్యలు తీసుకోని మధ్యవర్తులందరూ కంటెంట్ పంపిణీకి బాధ్యత వహించాల్సి ఉంటుంది. అంతేకాకుండా శిక్షార్హులవుతారు. ఇక ప్రభుత్వం నిషేధించిన యాప్లు పూర్తి జాబితా మనం చూసుకుంటే A L T T, ULLU app, Big Shots app, DesiFlicks, Navarasa Lite, Hit Prime, Soul Talkies, Wow Entertainment, Kangan app, Gulab app, Boomex Look Entertainment, Show X, Hotex V I P, Moodex, Neonex V I P, Triflix, Mojflix, Fenia, Jalwa app, Bull app, Adda T V, Hulchul app, Fugi, Show Hit. ఈ యాప్లన్నీ కూడా సమాచార సాంకేతిక చట్టం రెండు వేలలోని సెక్షన్ అరవై ఏడు, సెక్షన్ అరవై ఏడు ఏను ఉల్లంఘించినట్లు తేలింది. ఈ యాప్లకు వాటి వెబ్సైట్లకు భారతదేశంలో ప్రజల సౌలభ్యం తొలగించాలని ప్రభుత్వం ఐఎస్పీలను కోరింది. ఇది భారత ప్రభుత్వపు ఒక కీలక చర్యగా భావించవచ్చు. ఇది దేశంలో బలమైన కంటెంట్ నియంత్రణ విధానాలను సూచిస్తోంది. సమీప భవిష్యత్తులో చట్టవిరుద్ధ కంటెంట్ పంపిణీలో పాలు పంచుకున్న మరిన్ని యాప్లు, వెబ్సైట్లను ఈ బలమైన విధానాలు ప్రభావానికి గురయ్యే అవకాశం ఉంది. బుధవారం పార్లమెంటుకు అందిన సమాచారం మేరకు రెండు వేల ఇరవై రెండు నుంచి జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఒక వెయ్యి ఐదు వందల ఇరవై నాలుగు అక్రమ ఆన్లైన్ బెట్టింగ్, జూదం వెబ్సైట్లు, మొబైల్ అప్లికేషన్లపై ప్రభుత్వం నిషేధం విధించింది. రెండు వేల ఇరవై రెండు నుంచి జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఆన్లైన్ బెట్టింగ్, జూదం, గేమింగ్ వెబ్సైట్లు, మొబైల్ అప్లికేషన్లకు సంబంధించి ఒక వెయ్యి ఐదు వందల ఇరవై నాలుగు బ్లాకింగ్ ఆదేశాలను ప్రభుత్వం జారీ చేసిందని ఎలక్ట్రానిక్స్ IT శాఖ సహాయ మంత్రి జితిన్ ప్రసాద్ లోక్సభలో ఒక ప్రశ్నకు లిఖితపూర్వక సమాధానం తెలిపారు. భారతీయ పన్ను నిబంధనలు లేదా స్థానిక నియంత్రణలను పాటించకుండా పనిచేస్తున్న విదేశీ ఆన్లైన్ జూదం ప్లాట్ఫామ్ల గురించి ఆందోళన పెరుగుతున్న నేపథ్యంలో ఈ చర్య తీసుకున్నారు. ఆన్లైన్ గేమింగ్ కంపెనీలు భారతదేశంలో పనిచేయడానికి ఐజీఎస్టీ చట్టం కింద నమోదు చేసుకోవాలి. అవి దేశం వెలుపల ఉన్నప్పటికీ నిబంధనలను పాటించని ప్లాట్ఫామ్లు బ్లాక్ చేయడానికి బాధ్యత వహిస్తాయి. ఇక ఆన్లైన్ గేమింగ్కు ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీ వర్తిస్తుందని ప్రభుత్వం పేర్కొంది.